అవును, మా గురువుగారు పచ్చి తాగుబోతైనా పక్షపాతం లేనివారు అని చెప్పేసి నటహాసన్ గారి శిష్యుడు చెప్తూ ఉంటాడు. ఆయన మాత్రం న్యాయమైన తీర్పిస్తారని రుజువేంటి అని చెప్పేసి చలపతి అడుగుతూ ఉంటాడు. నేను తప్ప తాగేవాడినే కానీ తప్పటడుగులు వేసేవాడిని కాదు. నాట్యంలో తప్పుడు తీర్పిస్తే ఆ నటరాజు కోపానికి బలవుతామని తెలుసు అని నటహాసన్ అంటే, పక్కనే ఉన్న సుమతి మాత్రం నాట్య పోటీలో ప్రీతి, ఉష, సీత ముగ్గురు నాకు ఒకటే, నేను కూడా న్యాయమైన తీర్పిస్తాను అని చెప్పేసి సుమతి అంటుంది. అంటే నటహాసన్ గారు న్యాయమైన తీర్పివ్వరని మీరు శంకిస్తున్నారా, మా మాస్టర్నే శంకిస్తున్నారా అని చెప్పేసి గిరి అంటూ ఉంటే, మరి మీరు ఆవిడను శంకిస్తున్నారా అని చెప్పేసి చలపతి అడుగుతాడు. మీకు మీ మాస్టర్ ఎంతో మాకు మా టీచర్ గారు కూడా అంతే అని చెప్పేసి చలపతి అనటంతో మహాలక్ష్మి కోపం వచ్చి, ఆపండి, ఈ జడ్జిమెంట్కి ఓటింగ్ పెట్టుకుందాం, ఎవరికి ఎక్కువ ఓట్లు పడితే వాళ్లే జడ్జిమెంట్ ఇస్తారు అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మీ వైపు ఎక్కువ మంది ఉన్నారని చెప్పేసి మీరు జడ్జిమెంట్ పెడుతున్నారా ఏంటి వదినా అని చెప్పేసి రేవతి అనటంతో, మీరు కూడా కావాలంటే వెళ్ళి ఎక్కువ మందిని తీసుకొచ్చుకోండి అని చెప్పేసి అర్చన చెప్తూ ఉంటుంది. ఇప్పుడు జడ్జిమెంట్ కోసం ఈ రాష్ట్రమంతా తిరగమంటావా ఏంటి అని చెప్పేసి చలపతి అడుగుతాడు. నేను జడ్జిగా మువ్వహాసన్ గారికి ప్రపోజ్ చేస్తున్నాను, నా వైపు ఎన్ని ఓట్లున్నాయి చేతులెత్తండి అని చెప్పేసి మహాలక్ష్మి అనటంతో ఇక అందరూ కూడా చేతులెత్తుతారు. మా వైపు ఏడు ఓట్లు పడ్డాయి, మీ వైపు ఎన్నున్నాయి అని చెప్పేసి గిరి అడగటంతో, ఎన్నండి, టీచర్తో కలిపితే నాలుగు ఓట్లు అవుతాయి అని చెప్పేసి అర్చన అంటుంది. ఇక అప్పుడే వాచ్మెన్ సాంబ వచ్చి నా ఓటు టీచర్ గారికే అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక పక్కనే ఉన్న వంట మనిషి రాజ్యం కూడా నా ఓటు కూడా టీచర్ గారికే అని చెప్పేసి చెప్తూ ఉంటే, అయినా సరే మీ ఓట్లు ఆరే అని చెప్పేసి అర్చన అంటూ ఉంటుంది. మా వైపు రామ్ ఉన్నాడు, రామ్ ఓటు కూడా మాకే అని చెప్పేసి రేవతి అంటుంది. రామ్ ఎక్కడా అని చెప్పేసి మహాలక్ష్మి అడగటంతో రూమ్లో ఉన్నాడు, ఇప్పుడే వెళ్ళి పిలుచుకొస్తాను అని చెప్పేసి చలపతి వెళ్తూ ఉంటే, బాబాయ్ ఆగండి, జడ్జిగా మువ్వహాసన్ గారే ఉంటారు అని చెప్పేసి సీత చెప్తుంది. ఓకే అని చెప్పేసి మువ్వహాసన్ చెప్తూ ఉంటారు. ప్రీతి, ఉష ఇంకా సీత ముగ్గురు కూడా నాట్యం చేస్తూ ఉంటారు. నాట్యం ఎవరు చేయలేకపోతే వారు పక్కకు తప్పుకుంటారు. తరువాత ఇద్దరి మధ్యలో నాట్య పోటీ మొదలవుతుంది. ఇక మొదలు పెడదామా అని చెప్పేసి మువ్వహాసన్ అడుగుతూ ఉంటారు. ఇంకా వెంటనే సీత భరతనాట్యం స్టైల్లో తన టీచర్ సుమతికి నమస్కారం చేస్తూ ఉంటుంది. ఇక ప్రీతి, ఉష కూడా మువ్వహాసన్ గారికి భరతనాట్యం స్టైల్లో నమస్కారం చేసుకుంటూ ఉంటారు. ఇక ఆ తరువాత ముగ్గురు కలిసి నటరాజుకి నమస్కారం చేస్తూ ఉంటారు. ఇక సీత, ప్రీతి, ఉష పోటాపోటీగా ముగ్గురు కలిసి భరతనాట్యం చేస్తూ ఉంటారు. ఇక అందరూ కూడా కలిసి కూర్చొని భరతనాట్యాన్ని వీక్షిస్తూ ఉంటారు. మరోవైపు రామ్ రూమ్లో ఉండి టెన్షన్ పడుతూ ఉంటాడు, ఏం జరుగుతుందో అని చెప్పేసి కంగారు కంగారుగా ఉంటాడు. ఇక అదే టైంకి అలా భరతనాట్యం చేస్తూ ఉంటే ఉష కాళ్లకు కాళ్ళు తగిలి ఉష నాట్యం ఆఫ్ చేస్తుంది. దాంతో స్టాప్ అని చెప్పేసి మువ్వహాసన్ మాస్టర్ అంటారు, నీ ఆటకి అంతం మొదలైంది, నువ్వు ఆటలో ఓడిపోయావు, ఇక నువ్వు పక్కకు వెళ్ళొచ్చు, ఇప్పుడు పోటీ సీతకు ప్రీతికి మాత్రమే అని చెప్పేసి మువ్వహాసన్ మాస్టర్ చెప్తూ ఉంటారు. మొదటి రౌండ్ పూర్తయింది, రెండో రౌండ్కు టైం ఉంది, అప్పటి వరకు రెస్ట్ తీసుకోండి అని చెప్పేసి మువ్వహాసన్ మాస్టర్ చెప్తారు. ఇంకా మహాలక్ష్మి మాత్రం టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోవైపు సుమతి, అమ్మ సీత చాలా బాగా చేశావు, రెండో రౌండ్లో కూడా ఇలాగే చేయాలి అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. అవును సీత, చాలా బాగా చేశావు, ఆల్ the best, నువ్వే గెలవాలి అని చెప్పేసి రేవతి చలపతి చెప్తూ ఉంటారు. ఇంకా ఉష మహాలక్ష్మి దగ్గరకు వచ్చి సారీ పెద్దమ్మ అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. It's okay అని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది. ఇక మహాలక్ష్మి ప్రీతి దగ్గరకు వెళ్ళి, ప్రీతి నువ్వు ఓడిపోకూడదు, జాగ్రత్త అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఏదైనా తేడా వచ్చిందనుకో నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యి అని చెప్పేసి మహాలక్ష్మి చెప్పడంతో సరే పిన్ని అని చెప్పేసి ప్రీతి అంటుంది. మరోవైపు శివకృష్ణ టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడు లలిత శివకృష్ణ దగ్గరకు వెళ్ళి, ఏమండి ఈరోజే కదా డ్యాన్స్ పోటీ, అక్కడ ఏం జరుగుతుందో ఒక్కసారి ఫోన్ చేయండి అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఆల్రెడీ చలపతి గారికి, రేవతి గారికి, సీతకు ఫోన్ చేశాను, ఎవరు కూడా లిఫ్ట్ చేయట్లేదు, అందుకే నాకు కూడా టెన్షన్గా ఉంది అని చెప్పేసి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. అందరూ కూడా డాన్స్ పోటీ దగ్గరే ఉండుంటారు అని చెప్పేసి శివకృష్ణ అంటూ ఉంటే, అలా కూర్చుంటే ఎలా శివ, అక్కడ ఏం జరుగుతుందో ఏంటో మళ్ళీ ఒకసారి ట్రై చెయ్యి అని చెప్పేసి బామ్మగారు చెప్తూ ఉంటుంది. ఇక శివకృష్ణ ఆలోచిస్తూ ఉంటాడు. అదే టైంకి శివకృష్ణకు ఒక ఫోన్ వస్తుంది. ఏదో కొత్త నెంబర్లా ఉందే అని చెప్పేసి శివకృష్ణ అనుకుంటూ ఉంటాడు. చూడండి ఒక్కసారి ఫోన్ లిఫ్ట్ చేయండి, ఎవరో తెలుస్తుంది అని చెప్పేసి లలిత అంటుంది. శివకృష్ణ ఫోన్ లిఫ్ట్ చేయగానే, నేనండి వాచ్మెన్ సాంబను, సీతమ్మ వాళ్ళ ఇంటి నుంచి ఫోన్ చేస్తున్నాను అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. సాంబా నువ్వా, ఫోన్ చేసినందుకు చాలా thanks, నేను ఎవరికి ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేయట్లేదు, అక్కడ ఏం జరుగుతుంది అని చెప్పేసి శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. మొదట పోటీ పూర్తయింది శివకృష్ణ గారు, మొదటి రౌండ్లో సీతమ్మ ఉష పాపను ఓడించింది అని చెప్పేసి వాచ్మెన్ సాంబ చెప్తూ ఉంటే, అయితే సీత గెలిచినట్టేనా సాంబా అని చెప్పేసి శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. రెండో రౌండ్ ఉంది బాబుగారు, రెండో రౌండ్లో ప్రీతి పాపతో సీతమ్మ తలపడాలి, ఎలాగైనా సరే సీతమ్మే గెలుస్తుంది, మీరేం కంగారు పడకండి, మీకు ఫోన్ చేసి చెప్తే సంతోషపడతారని చేశాను బాబుగారు అని చెప్పేసి సాంబ చెప్తూ ఉంటాడు. ఎప్పటికప్పుడు అక్కడ ఏం జరుగుతుందో కాస్త ఫోన్ చేసి చెప్తూ ఉండు సాంబా, నీ మేలు మర్చిపోలేవను అని చెప్పేసి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. సరే అండి అని చెప్పేసి సాంబ ఫోన్ కట్ చేస్తాడు. ఏంటి బావా, మొదటి రౌండ్లో మన సీత గెలిచిందా, దేవుడు మన సీతకు తోడున్నాడు అని చెప్పేసి నీలవేణి అంటూ ఉంటే, అవును సీత చేస్తున్న పోరాటంలో న్యాయం ఉంది, సీతే గెలుస్తుంది అని చెప్పేసి లలిత చెప్తూ ఉంటుంది. సీతకు న్యాయం జరగాలంటే దేవుడు తోడుండాలి, అందుకే మరొకసారి దేవుడికి దండం పెట్టుకుందాం రండి అని చెప్పేసి శివకృష్ణ అనగానే బామ్మగారు, లలిత, నీలవేణి అందరూ కూడా దేవుడి దగ్గరకు వెళ్ళి నమస్కారం చేసుకుంటూ ఉంటారు.
రెండవ రౌండ్ మొదలవుతుంది. సీత, ప్రీతి ఇద్దరు కూడా ముందుకు రండి అని చెప్పేసి మువ్వహాసన్ పిలుస్తూ ఉంటారు. ఇక ఇంతలో సీత, ఇందాకలు ఎలా చేశావో అలానే చెయ్యి, అస్సలు టెన్షన్ పడకు, విజయం నీదే అని చెప్పేసి సుమతి చెప్తూ ఉంటుంది. ఆల్ the best Sita అని చెప్పేసి రేవతి, చలపతి చెప్తూ ఉంటారు. ఇక మహాలక్ష్మి ప్రీతితో, ప్రీతి నువ్వే గెలవాలి, తప్పనిసరి పరిస్థితుల్లో సీత కాళ్లకు కాళ్ళు అడ్డుపెట్టు, సీత కింద పడిపోతుంది, ఆ వెంటనే కళ్ళల్లో కారం కొట్టు, బీ కేర్ఫుల్ అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇంకా సీత, ప్రీతి ఇద్దరు కూడా పోటీ పోటీగా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అది చూసిన మహాలక్ష్మికి టెన్షన్ వస్తూ ఉంటుంది. మరోవైపు రూమ్లో రామ్ ఉండి రామ్ కూడా టెన్షన్ పడుతూ కంగారు పడుతూ ఉంటాడు. ఇక సుమతి వాళ్ళు మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక మహాలక్ష్మికి సీత డ్యాన్స్ చూసి టెన్షన్తో ప్రీతికి సైగ చేస్తుంది. దాంతో డాన్స్ చేసుకుంటూ ప్రీతి సీత కాళ్ళల్లో కాళ్ళు పెట్టి సీతను కింద పడేస్తుంది. వెంటనే మహాలక్ష్మి మళ్ళీ ప్రీతికి సైగ చేయటంతో ప్రీతి నటరాజ విగ్రహం దగ్గర ఉన్న కుంకుమను కాళ్లతో తన్నటంతో అది వచ్చి సీత కళ్ళల్లో పడుతుంది. సీత కింద పడ్డప్పుడే కళ్ళజోడు కింద పడిపోవడంతో ఇంకా ప్రీతి ప్లేట్ను తన్నినప్పుడు ఆ కారం వచ్చి సీత కళ్ళల్లో పడుతుంది. దాంతో సీత కళ్ళ మంట మంట అని చెప్పేసి విలవిల్లాడిపోతూ ఉంటుంది. అమ్మ సీత ఏమైందమ్మా అని చెప్పేసి సుమతి సీత దగ్గరకు వెళ్తుంది. ఇక వెంటనే మహాలక్ష్మి సంతోషంతో మాస్టర్ సీత ఓడిపోయినట్టేనా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇక వెంటనే కూడా అర్చన మాస్టర్ సీత ఓడిపోయిందని చెప్పండి అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే సుమతి ఇదంతా కూడా నాట్యానికి విరుద్ధం, సీతను కావాలనే ప్రీతి కింద పడేసింది, కుంకుమ ప్లేట్ని తన్నింది, ఇది నాట్య పోటీలో విరుద్ధం అని చెప్పేసి సుమతి చెప్తూ ఉంటుంది. మాస్టర్ న్యాయమేంటో మీరే చెప్పండి అని చెప్పేసి గిరి అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు జరిగిందంతా కూడా నాట్య పోటీకి విరుద్ధమే కాదనట్లేదు, కానీ ప్రీతిని క్షమించి సీతకు పది నిమిషాలు గడువిస్తున్నాను. ఈ గడువు లోపల సీత పికప్ అయ్యి మళ్ళీ డాన్స్ చేయగలిగితే ఏం లేదు, డాన్స్ చేయలేకపోయిందే అనుకో ప్రీతినే నాట్య పోటీలో గెలిచిందని పరిగణించాల్సి వస్తుంది అని చెప్పేసి మువ్వహాసన్ చెప్తూ ఉంటారు. Thank you master అని చెప్పేసి సుమతి చెప్తుంది. అమ్మ సీత లోపలికి వెళ్దాంరా అని చెప్పేసి సుమతి, రేవతి సీతను తీసుకొని లోపలికి వెళ్తారు. సీత కళ్ళజోడు తీసుకొని చలపతి సీత వెనకే వెళ్తూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి మాస్టర్ దగ్గరికి వెళ్ళి మాస్టర్ సీత ఓడిపోయినట్టుగా ప్రీతి గెలిచినట్టుగా పరిగణించవచ్చు కదా, ఎందుకు ఇలాంటి తీర్పు ఇచ్చారు, సీతకు మళ్ళీ పది నిమిషాలు ఎందుకు టైం ఇచ్చారు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. సీతకు గంట టైం ఇచ్చినా కూడా గెలవలేదు మాస్టర్ అని చెప్పేసి అర్చన చెప్తూ ఉంటుంది. నేను ముందే చెప్పాను కదా అన్యాయమైన తీర్పు ఇవ్వను అని, నేను న్యాయమైన తీర్పే ఇస్తాను. అన్యాయమైన తీర్పు ఇచ్చానే అనుకో ఆ నటరాజు నా రెండు కాళ్ళు తీసేస్తాడు అని చెప్పేసి మువ్వహాసన్ చెప్తూ ఉంటారు. అమ్మ సీత వాష్రూమ్లోకి వెళ్ళి వాష్ చేసుకొని వద్దందా అని చెప్పేసి సుమతి సీతను వాష్రూమ్లోకి తీసుకువెళ్తుంది.
వెల్డన్ ప్రీతి, నేను చెప్పింది చెప్పినట్టుగా పర్ఫెక్ట్గా చేశావు అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అసలు పది నిమిషాలు కాదు, అర్ధగంట అయినా సరే ఆ సీత కళ్ళు మండటం ఖాయం అని అర్చన అంటే కారమా మజాకానా అని చెప్పేసి గిరి అంటూ ఉంటాడు. ఏదైనా సరే ఇలా చేయటం న్యాయం కాదు అని చెప్పేసి జనార్దన్ అంటూ ఉంటాడు. న్యాయమే డాడీ, సీతను ఓడించాలి, నేనే గెలవాలి, మధుమిత వదిన్ను మన ఇంటి కోడలు చేసుకోవాలి, మా సొంత వదిన్ను చేసుకోవాలి అని చెప్పేసి ప్రీతి చెప్తూ ఉంటుంది. ఇంతవరకు వచ్చాక న్యాయం అన్యాయం గురించి మాట్లాడకు జనా అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇంకా మరోవైపు శివకృష్ణ టెన్షన్ పడుతూ ఉంటే లలిత శివకృష్ణ దగ్గరకు వచ్చి, ఏమండి రెండో రౌండ్ పూర్తయి ఉంటుంది, ఒక్కసారి వాచ్మెన్ సాంబకు ఫోన్ చేయండి, ఏం జరుగుతుందో తెలుస్తుంది అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఆల్రెడీ చేశాను, ఎందుకో సాంబ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పేసి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. కనీసం చలపతి గారికైనా ఫోన్ చేయండి బావా, అక్కడ సీత పరిస్థితి ఏంటో తెలుస్తుంది, సీత గెలిచిందో ఓడిందో తెలుస్తుంది అని చెప్పేసి నీలవేణి అనటంతో ఇక వెంటనే శివకృష్ణ చలపతికి ఫోన్ చేస్తాడు. చెప్పండి అని చెప్పేసి శివకృష్ణ అంటూ ఉంటాడు. అక్కడ డాన్స్ పోటీ ఏం జరిగింది, సీత గెలిచిందా ఓడిపోయిందా అని చెప్పేసి శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. ఇంకా డాన్స్ పోటీ పూర్తి కాలేదండి, సీత కళ్ళల్లో కారం పడ్డది, అందుకే మాస్టర్ గారు సీతకు ఇంకా పది నిమిషాలు టైం ఇచ్చారు. ఈ లోపల సీత మళ్ళీ తిరిగి డాన్స్ చేయగలిగితే ఏం లేదు, చేయలేకపోయిందే అనుకో ప్రీతియే పోటీలో గెలిచినట్టు పరిగణిస్తానని మాస్టర్ అనౌన్స్ చేశారు అని చెప్పేసి చలపతి చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే రేవతి వచ్చి చలపతి దగ్గర నుంచి ఫోన్ లాక్కుంటుంది. మరోవైపు శివకృష్ణ హలో హలో అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇదేంటి చలపతి గారు ఈ టైంలో ఫోన్ స్విచ్ ఆఫ్ చేశారు అని చెప్పేసి శివకృష్ణ అంటూ ఉంటాడు. ఏంటి చలపతి గారు మీరు చేస్తుంది, అసలు మనం టెన్షన్ పడుతుంది కాక అక్కడ సీత వాళ్ళ అమ్మా నాన్నలను కూడా టెన్షన్ పెట్టాలా అని చెప్పేసి రేవతి అడుగుతూ ఉంటుంది. వాళ్లే ఫోన్ చేసి అడుగుతున్నారండి, అందుకే చెప్తున్నాను అని చెప్పేసి చలపతి చెప్తూ ఉంటాడు. ఇంకా మరోవైపు సుమతి సీతతో, సీత మెల్లగా కళ్ళు తెరువమ్మా అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. టీచర్, నా కళ్ళల్లో మంటలు బాగా వస్తున్నాయి, బొగ్గులు పోసినట్టుగా ఉంది, నేను కళ్ళు తెరవలేకపోతున్నాను అని చెప్పేసి సీత చెప్తూ ఉంది. అలా ఎలా సీత, తెరవకపోతే ఎలా, నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని చెప్పేసి రేవతి అడుగుతూ ఉంటుంది. పిన్ని, నేను చెప్పేది అర్థం చేసుకోండి, నేను కూడా కళ్ళు తెరవటానికి ట్రై చేస్తున్నా కానీ తెరవలేకపోతున్నాను, కళ్ళు మండిపోతున్నాయి అని చెప్పేసి సీత చెప్తూ ఉంటే, మరి మీ అక్క కాపురాన్ని ఎలా నిలబెడతావు సీత, నువ్వు రామ్కి దూరం అయిపోతావా అని చెప్పేసి సుమతి అడుగుతూ ఉంటుంది. దేవుడా, సీతకెందుకు ఇలాంటి పరిస్థితి కల్పించావు, నువ్వే కావాలని సీతను ఓడించాలనుకుంటున్నావా అని చెప్పేసి రేవతి దేవుణ్ణి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే చలపతి, నన్ను నా భార్యను పిల్లలను ఎలాగూ విడదీశావు, రేవతి గారిని తన ప్రియుడి నుంచి విడదీశావు, ఇప్పుడు సీతని రామ్ని కూడా విడదీస్తావా దేవుడా అని చెప్పేసి చలపతి అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే సుమతి కొంచెంసేపు ఆలోచించి, మీరు ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పేసి పక్కకు వెళ్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.